గత ఎనిమిది మాసాలు దేవుడు కాపాడుతూ వచ్చాడు. మరి నేటి దినాన మరి ఒక వ్యక్తిని గురించి నేర్చుకున్నాము. మరి రాహేల్ను గురించి మరి నేర్చుకోవాలని మరి నేటి దినాన మరి ఆ యొక్క వాక్య భాగాన్ని చూసుకుందాం రాహేల్ను గురించి. మరి ఇక్కడ రాహేలును గురించి మనము నే చూడాలి అంటే కొంత వెనక్కి వెళ్ళాలి అన్నమాట. మరి యాకోబు, ఏశావు యాకోబులు అన్నదమ్ముళ్ళు. మరి వాళ్ళిద్దరూ మరి అందరికీ తెలిసిన వాక్య భాగమే, లేఖన భాగాలే. మరి ఇక్కడ చూస్తే ఆదికాండం ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో అధ్యాయంలో చూస్తే మరి యాకోబు ఏం చేస్తార, ఇరవై ఏడో అధ్యాయం అంతట్లోనేమో తన అన్నను మోసపరిచిన విధానాన్ని బట్టి తను అక్కడి నుంచి వెళ్ళిపోవాల్సింది వస్త రావాల్సిన పరిస్థితి వచ్చింది. అప్పుడు ఇస్సాకు యాకోబును పిలిచి ఈ రీతిగా అన్నాడు అనమాట. ఇరవై ఎనిమిదో అధ్యాయం చూస్తే ఒకటో వచనంలో, ఇస్సాకు యాకోబును పిలిచి, నీవు కనాను కుమార్తెలలో ఎవతిని వివాహం చేసుకునకూడదు, నీవు లేచి పద్దనరాములోనున్న నీ తల్లికి తండ్రి అయిన బేతేలు ఇంటికి బేతేలు బెతూయేలు ఇంటికి వెళ్ళి అక్కడ నీ తల్లి సహోదరుడగు లాబాను కుమార్తెలలో ఒకదాన్ని వివాహం చేసుకొనుము. ఇక్కడి నుంచి పారిపోవాలి ఏశావుకు చేసిన మోసాన్ని బట్టి. కాబట్టి ఇక్కడ ఇరవై తొమ్మిదో అధ్యాయంలోకి వచ్చినాక యాకోబు మరి బయలుదేరి వెళ్తాడనమాట. ఇక్కడ ఒకటో వచనం నుంచి చదివినట్లయితే, ఈ అధ్యాయం అంతా చదివినట్లయితే యాకోబు ఎట్టి రీతిగా మరి తను తన మామ అయిన లాబాను దగ్గరికి చేరటానికి బయలుదేరినాడు కూడా రాయబడి ఉందన్నమాట. ఇక్కడికి వచ్చేసరికి మామూలుగా ఈ అధ్యాయం అంతా చదువుతున్నప్పుడు ఇక్కడ లాబాను యాకోబు బయలుదేరి మరి తన మామ మామ దగ్గరికి రావటానికి బయలుదేరిన విధానాన్ని అంతా రాయబడిన తర్వాత ఇక్కడ ఐదో వచనంలో మరి యాకోబు ఆ ప్రాంతానికి చేరుకున్న వాడిగా ఉంటూ వచ్చాడనమాట. ఇక్కడ చూసినట్టయితే ఐదో వచనంలో అతడు నాహూరు కుమారుడగు లాబానును మీరెరుగుదురా అని వారిని అడగగా వారు ఎరుగుదుము అనిరి. ఇక్కడ గొర్రెల కాపర్లను మరి గొర్రెలను మేపే వారిని అందరినీ అడిగాడనమాట తను. ఇక్కడ నాహూరు కుమారుడగు లాబాను మీరు ఎరుగుదురా అంటే ఎరుగుదును అంటే అతడు క్షేమమేనా అంటే క్షేమమే అని ఆ ప్రజలు చెప్తూ వచ్చారనమాట. ఆ తర్వాత మరి తనను గురించి తెలుసుకోవటానికి మరి క్షేమంగానే ఉన్నాడు. మరి తన కుమార్తె అయిన రాహేలు ఆ యొక్క గొర్రెల మందను తీసుకొని వస్తుంది చూడండి అని అప్పుడు యాకోబుకు ఆ యొక్క గొర్రెల కాపర్లు తెలియజేసిన వారిగా ఉంటూ వచ్చారనమాట. రాహేలు తన తండ్రి తండ్రి యొక్క గొర్రెలను మేపేదిగా ఉంటూ వచ్చిందనమాట. ఇక్కడ రాయబడింది మరి ఆ ఆదికాండం ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో వ్రాయబడి ఉంది. అతడు వారితో ఇంకా మాట్లాడుచుండగా, యాకోబు ఇంకా ఈ గొర్రెల కాపర్లతో మాట్లాడుతుండగా రాహేలు తన తండ్రి గొర్రెల మందను తోలుకొని వచ్చెను, ఆమె వాటిని మేపునది. రాహేలు ఏ పని కలిగి ఉంది? గొర్రెలను మేపేదిగా ఉంటూ వచ్చిందనమాట. మరి రాహేలు తన తండ్రికి తండ్రి యొక్క మాటకు విధేయత చూపించినదిగా ఉంటూ వచ్చింది. మరి లాబానుకు వచ్చేసి ఇద్దరు కుమార్తెలని తర్వాత వ్రాయబడి ఉంది. మరి ఇక్కడ తన యొక్క తండ్రి యొక్క గొర్రెలను మేపేదిగా ఉంటూ వచ్చిందనమాట. ఈ కాలం పిల్లలు మనం ఒక పని ఒక పని చెప్పామనుకో, నేను చెయ్యాలన్నా వాడికి చెప్పొచ్చు కదా, వీడికి చెప్పొచ్చు కదా అని అంటూ ఉంటారు. కానీ ఇక్కడైతే మాత్రం లేయ రాహేలు తన తండ్రి మందను మేపేదిగా ఉంటూ వచ్చింది. నిజంగా మరి ఆ ఆడపిల్లలు ఏదన్నా ఒక పని చేయమంటే చేయగలుగుతారు, కానీ గొర్రెలను మేపేదిగా ఉందన్నమాట. ఇక్కడ చూసినట్టయితే నిజంగా తన తండ్రి మాటకు విధేయత చూపించి తను ఎటు రీతిగా మరి ఆ గొర్రెల మందల్ని మేపాలంటే మరి కష్టం కదా. మరి ఆ దగ్గర మేపరు వాటిని, ఎక్కడ పచ్చిక ఉందో అక్కడికి తీసుకెళ్తా ఉంటారు గొర్రెల్ని. అటు రీతిగా తను గొర్రెలను మేపేదిగా ఉంటూ వచ్చింది మొదటిగా. మరి తనతో మరి మాట్లాడి మరి రాహేలును మరి ఆ యొక్క గొర్రెలకు నీ నీరు కావాలి, మరి ఆ బావి దగ్గరికి వెళ్ళి యాకోబు కూడా ఆ యొక్క రాయిని దొర్లించి అక్కడ నీళ్లను చేరిన తర్వాత తన తన తల్లి విషయాన్ని మరి తన మేనమామ కూతురని అన్ని తెలుసుకున్న తర్వాత ఇక్కడికి వెళ్ళిన తర్వాత వచ్చిన తర్వాత మరి ఇక్కడ పదిహేనో వచనం చూసినట్టయితే, లాబాను నీవు నా బంధుడవైనందుకు ఊరికయే నాకు కొలువు చేసిదవా, నీకు నీకేమి జీతము కావాలనో చెప్పుమని యాకోబుని అడిగాను. ఇదంతా మరి రాహేలు మరి తన తండ్రికి తన ఇంటికి తీసుకెళ్తది, తన తల్లి సహోదరుడు లాబాను యొద్దకు తీసుకెళ్ళి మరి అటు రీతిగా యాకోబు తన మేనమామ ఇంటికి చేరుకున్నాడు అనమాట. చేరుకున్న తర్వాత ఇక్కడ మరి తన దగ్గర పని చేస్తానని యాకోబు ఒప్పుకుంటూ వచ్చాడు. ఒప్పుకున్నప్పుడు అతడు నీకు జీతం ఏమి కావాలా అన్నప్పుడు ఆ ఇక్కడ ఆల్రెడీ తండ్రి చెప్పాడు కదా, ఇరవై ఎనిమిదో అధ్యాయంలో తండ్రి చెప్పాడు, నేనయ్యా ఇక్కడ కనాను స్త్రీ కుమార్తెలతో విసికి ఉన్నాను కాబట్టి నీ తల్లి సహోదరుడైన లాబాను కుమార్తెల్లో ఒకదాన్ని చేసుకోమని చెప్పాడు కదా. ఇక్కడ జీతం అడిగినప్పుడు యాకోబు ఏం చేస్తున్నాడంటే పదహారో వచనం చూసినట్టయితే, లాబాను లాబానుకి ఇద్దరు కుమార్తెలుండిరి, వారిలో పెద్దదాని పేరు లేయా, చిన్నదాని పేరు రాహేలు. మరి లేయా జబ్బు కల్లది కలది, రాహేలు రూపవతియు సుందరనై ఉండెను. యాకోబు రాహేలును ప్రేమించెను. ఇక్కడికి వస్తే మరి ఈమె మొదటిగా గొర్రెలను మేపేదిగా ఉంటూ వచ్చింది రాహేలు. రెండో రెండో ఇక్కడికి రెండో భాగంలోకి వచ్చినప్పుడు మరి రాహేలు మరి ఈ యొక్క యాకోబు అక్కడ పని చేసినందుకు లాబాను అడుగుతాడు, నీకేమి జీతం కావాలి అంటే నీ కుమార్తెల్లో ఒక కుమార్తెను నేను చేసుకుంటానని చెప్పేసి ఆయన అతడు ఏం చేశాడంటే యాకోబు రాహేల్ను ఇష్టపడినవాడిగా ఉంటూ వచ్చాడు. రాహేల్ని ఎందుకు ఇష్టపడినాడు? ఆమె రూపవతిగా ఉందంట, సుందరవతిగా ఉందంట. ఈ కాలము మరి వివాహ సంబంధాలు వచ్చినప్పుడు అనుకుంటారు కదా, ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ మరి చక్కగా ఉండాలి, ఆడపిల్ల మగపిల్లలు అయితే అబ్బా చాలా అందంగా ఉండాలి, తెల్లగా ఉండాలి, ఇట్లా అన్ని కోరుకుంటుంటారు కదా. ఆడపిల్లలు అయితే వాళ్ళ ఊహలు ఏముంటాయో, వాళ్ళ ఆలోచనలు ఏముంటాయో, మరి ఎట్టి రీతిగా తనకంటే మంచి వారే కావాలని కోరుకుంటూ ఉంటారు. అట్లాగే మరి ఇక్కడ యాకోబు కూడా మరి రూప తన యొక్క సౌందర్యాన్ని చూసి ఇష్టపడిన వాడిగా ఉంటూ వచ్చాడనమాట. అదే విధంగా అటు రీతిగా ఇష్టపడి తను ఏం చేస్తాడంటే రాహేలు కోసము కొలువు చేయటానికి ఏడు సంవత్సరాలు కొలువు చేయటానికి ఇష్టపడిన వాడిగా ఉంటూ వచ్చాడు. మనుషులమైతే మనము పై రూపాన్ని లక్ష్య పెట్టే వారముగా ఉన్నాము. యేసు ప్రభు వారైతే మరి హృదయాన్ని లక్ష్య పెట్టేవాడిగా ఉన్నాడని కూడా తెలియజేయబడుతూ వస్తుందన్నమాట. ఆ రీతిగా మరి ఒకటో సమూయేలు పదహారో అధ్యాయము ఏడవ వచనం చూసినట్టయితే మరి యెషయి కుమారులలో మరి రాజుగా అభిషేకించమని సమూయేలుకు తెలియజేయబడినప్పుడు సమూయేలు వారి ఇంటికి వెళ్ళి ఆ సమూయేలు చూసిన వారిని అందరినీ, ఆహా ఇతను బలశాలుడిగా ఉన్నాడు, ఇతడు రూపవంతుడిగా ఉన్నాడు, దేవుడు ఇతన్ని ఎన్నుకుంటాడేమో ఇతన్ని ఎన్నుకుంటాడేమో అని అనుకుంటూ వస్తాడు. ఒకసారి ఎవరైనా తీసిన వాళ్ళు ఉంటే చదవండి. ఒకటవ సమూయేలు పదహారో అధ్యాయం ఏడో వచనం చూసినట్టయితే అక్కడ వ్రాయబడి ఉందన్నమాట. మనుషులు పై రూపాన్ని లక్ష్య పెడతారు కానీ దేవుడు అయితే హృదయాన్ని లక్ష్య పెట్టేవాడిగా ఉన్నాడని తెలియజేయబడుతూ వస్తుందన్నమాట. అటు రీతిగా మనుషులము మనము సౌందర్యాన్ని కోరే వారంగా ఉంటున్నాము.
అయితే
అట్లా ఉండకూడదని దేవుడు తెలియజేస్తూ వస్తున్నాడు. హృదయ అంతరంగాన్ని కోరిన వాడిగా ఉంటూ వచ్చాడు. ఆ మరి తను అట్లా వివాహం చేసుకోవటానికి సిద్ధపడినప్పుడు లాబాను కూడా తక్కువడేం కాదు. మరి ముందుగా మరి రాహేల్ని ఇచ్చేస్తే లేయాను ఎవరు చేసుకోరు. రెండవదిగా ఆ యొక్క ప్రాంతంలో మరి ఎవ ఏ ప్రాంతాల్లో అయినా మొదటిగా పెద్ద వాళ్ళకి కాకుండా చిన్న వాళ్ళకి చేయరు అన్న ఉద్దేశంతో మరి తను కూడా లాబాను కూడా యుక్తిగా ప్రవర్తించిన వాడిగా ఉంటూ వచ్చాడు. మరి లేయా మరి తను జబ్బు కలది కల కలిగినదిగా ఉంటూ వచ్చినప్పుడు మొదటిగా లేయాని ఇస్తాడు. మరి మరొకసారి రాహేలు కోసము మరి ఏడు సంవత్సరాలు కూడా తను ఆ యొక్క జీతం చేయటానికి ఇష్టపడిన వాడిగా ఉంటూ వచ్చాడనమాట. అట్టి రీతిగా సౌందర్యాన్ని కోరుకుని ఆమె కొరకు తను సుందరవతి సుందరముగా ఉన్నందుగా రూపవతి అయినందున తనని ఇష్టపడిన వాడిగా ఉంటూ వచ్చాడు. అయితే దేవుడు మన ఇక్కడ మరి యెషయా గ్రంథం మొదటి సమయంలో సెలవిచ్చినట్టుగా మరి దేవుడు పైరూపాన్ని లక్ష్య పెట్టేవాడు కాదు, హృదయాన్ని లక్ష్య పెట్టేవాడు. కాబట్టి లేహ లేయ ద్వేషింపబడినప్పటికీ దేవుని చేత తను మరి కోరబడినదిగా ఉంటూ వచ్చింది. తను మరి దేవుని చేత మరి తను దేవుని చేత మరి ఆశీర్వదింపబడినదిగా ఉంటూ వచ్చిందనమాట. అట్టి రీతిగా ఉన్నప్పుడు వారి ఇరువురిని వివాహం చేసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చేసరికి లేయ దేవుని చేత మరి ఆశీర్వదింపబడినదిగా ఉంటూ గర్భఫలాన్ని పొందినదిగా ఉంటూ వచ్చిందనమాట. ఉన్నప్పుడు రాహేలు తను కోపపడినదిగా ఉంటూ వచ్చిందనమాట. తన అక్క యందు అసూయ పన్నదిగా ఉంటూ వచ్చింది. అట్టి రీతిగా మరి ఆ అసూయ అనేది స్త్రీలకు చాలా ఉంటది. మరి ఏదైనా జరిగినప్పుడు లేకపోతే వారికంటే ఎక్కువగా ఏదైనా ఇంకొకరిని ఇది చేసినప్పుడు తెలియకుండానే, అంటే స్త్రీలకు మాత్రమే అని కాదు అందరికీ ఉంటుంది అసూయ, కోపము, ఇవన్నీ సహజంగా వచ్చేటివి అన్నమాట. అట్టి రీతిగా మరి ఇక్కడ చూసినట్టయితే మరి ఆదికాండం ముప్పై అధ్యాయంలో చూసినట్టయితే ఒకటో వచనంలో రాహేలు తాను యాకోబునకు పిల్లలను కనకపోవుట చూచి తన అక్క యందు అసూయపడి. అసూయ చాలా చెడ్డది కదా, మరణాన్ని మరణం వరకు కూడా ఎదుటి వారిని చంపేంత వరకు కూడా తీసుకెళ్ళుద్ది అనమాట. అట్ట అట్టి అసూయ మనం కలిగి ఉండకూడదని లేఖనం తెలియజేస్తూ వస్తుందన్నమాట. మరి అట్టి రీతిగా అసూయ పడిన వాళ్ళు మరి బైబిల్ గ్రంథంలో ఉన్నారు. ఆ యోసేపు ఆదికాండం ముప్పై ఏడో అధ్యాయం చూసినట్లయితే ముప్పై ఒకసారి చూడండి, ఆదికాండం ముప్పై ఏడో అధ్యాయం పదకొండో వచనం చూసినట్టయితే ఇక్కడ వ్రాయబడింది, అతని సహోదరులు అతని యందు అసూయ పడిరి. ఎందుకు అసూయ పడ్డారు? మరి తను కలలు కన్నాడు. మరి తను రాబోయే ఐగుప్తు రాజుకు మరి ఐగుప్తుకు రాజయ్య ఆ కలను కన్నప్పుడు అతను మరి ఆ కలను తన అన్నలతో తన తల్లిదండ్రులతో చెప్పినప్పుడు తన అన్నలైతే అతని యందు అసూయపడి, తండ్రి అయితే ఆ మాటను జ్ఞాపకం ఉంచుకున్న వాడిగా ఉంటూ వచ్చాడు. మనలో అసూయ ఉండకూడదని తెలియజేయబడుతూ వస్తుంది. రాహేల్లో అసూయ ఉంటూ వచ్చిందనమాట. అట్టి అసూయ చేత మరి తను గర్భఫలము ముయ్యబడినదిగా ఉంటూ వచ్చింది. తను ఎంతో కోపపడ పన్నదిగా ఉంటూ వచ్చిందని కూడా తెలియజేయబడుతూ వచ్చింది. అటు రీతిగా కోపపడి తనకు మరి దాసిగా ఇచ్చిన బిల్హాను మరి యాకోబుకు భార్యగా ఇచ్చి మరి ఇక్కడ మరి ఆరో వచనంలో వ్రాయబడింది. ఆదికాండం ముప్పై అధ్యాయం ఆరో వచనంలో, అప్పుడు రాహేలు దేవుడు నాకు తీర్పు తీర్చెను, ఆయన నా మొర విని నాకు కుమారుణ్ణి దయచేసిన అనుకుని అతనికి దాను అని పేరు పెట్టెను. ఇక్కడ రాహేలు ఏం చేసింది? నా దేవుని సన్నిధిలో మొరపెట్టినదిగా ఉంటూ వచ్చింది. మరి తనకు పిల్లలు కావాలని. మొదటిగా మరి రాహేలు తన తండ్రి యొక్క గొర్రెల మందను మేపినదిగా ఉంటూ వచ్చింది. రెండవదిగా తను రూపవతి సుందరిగా ఉంటూ వచ్చింది. మరి దేవుడైతే పై రూపాన్ని లక్ష్య పెట్టనని తెలియజేసిన వాడిగా ఉంటూ వచ్చాడు. సామెతల గ్రంథంలో చూసినట్టయితే ముప్పై ఒకటో అధ్యాయం ముప్పై వచనంలో కూడా వ్రాయబడి ఉంది, అందము మోసకరము, సౌందర్యము వ్యర్థమని. అట్టి రీతిగా మరి దేవు మరి ఆ యొక్క సౌందర్యము ఆంతర్య సౌందర్యాన్ని కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటూ వచ్చాడు. మరి మూడవదిగా చూసినట్టయితే అసూయ పన్నదిగా ఉంటూ వచ్చింది. మరి తన అక్క యందు అసూయ పన్నదిగా ఉంటూ వచ్చింది. అట్టి రీతిగా మరి యోసేపు కూడా కలలు కని మరి తన అన్నలకి తన తన్ తల్లిదండ్రులకు చెప్పినప్పుడు తన సహోదరులు తన యందు అసూయ పడరు అని మరి వ్రాయబడుతూ వచ్చింది. అట్టి అసూయ మనలో ఉండకూడదని దేవుడు కోరుకుంటూ వచ్చాడు. రెండు నాలుగోది చూసినట్టయితే మరి తను దేవునికి మొరపెట్టినదిగా ఉంటూ వచ్చింది. కుమారుల విషయంలో దేవుడు తన మొరను విన్నవాడిగా ఉంటూ వచ్చాడు. హన్నా కూడా మరి మందిర విషయంలో మొదటిగా అయితే తను ఎట్టి రీతిగా పిల్లలు కావాలని తను మొరపెట్టినప్పుడు మరి దేవుడు మరి తన మొరను ఆలకించుతూ వచ్చాడు. సమూయేలు గ్రంథం ఒకటో సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయంలో చూసినట్టయితే దేవుడు తనకి కుమారుణ్ణి అనుగ్రహించిన వాడిగా ఉంటూ వచ్చాడు. అట్టి రీతిగా మరి దేవుణ్ణి మొరపెట్టినప్పుడు దేవుడు మొర ఆలకించి తన యందు కనికరపడిన వాడిగా ఉంటూ వచ్చాడు అనమాట. కనికరపడిన వాడిగా ఉంటూ వచ్చి కుమారుణ్ణి అనుగ్రహించిన వాడిగా ఉంటూ వచ్చాడు. అదే సమయంలో మరి తను అన్ని చేస్తూ వచ్చిన సమయాల్లో యాకోబు తిరిగి అక్కడి నుంచి మరి తను తన తండ్రి ఇంటికి వెళ్ళాలని ఇష్టపడిన వాడిగా ఉంటూ వచ్చాడు. మరి తన భార్యల్ని తన కుమారులను వెంట పెట్టుకుంటూ వచ్చినప్పుడు మరి తను ఏం చేస్తుందంటే ఆ మన ఆదికాండము ముప్పై ఒకటో అధ్యాయము ముప్పై ఒకటో ముప్పై వచనం చూసినట్టయితే, నీ తండ్రి ఇంటి మీద బహు వాంఛగలవాడవై ఎల్లగోరిన ఎడల నా దేవతలను ఎలా దొంగిలించితివి? యాకోబును లాబాను అడుగుతున్నాడు. అయితే ఇక్కడ ముప్పై రెండో వచనానికి వచ్చేసరికి మధ్య లాస్ట్ భాగంలో రాహేలు వాటిని దొంగిలనని యాకోబుకు తెలియలేదు. రాహేలు ఏం చేసింది? ఆ యొక్క విగ్రహాలను దొంగిలించినదిగా ఉంటూ వచ్చింది. మరి మనకు కూడా ఈ మధ్య కాలంలో లేవి గ్రంథము మరి చెప్తున్నప్పుడు మరి దొంగలకూడదని వాక్య భాగం కూడా వచ్చింది కదా. మరి అట్టి రీతిగా మరి అననీయ సప్పీరాలు కూడా ఆ అట్టి రీతిగా చేసిన వారిగా ఉంటూ వచ్చారు. అంటే వాళ్ళు దాచుకున్నారు, అబద్ధం చెప్పిన వారిగా ఉంటూ వచ్చారనమాట. దేవుని యొద్ద మనం దొంగిలే వారముగా ఉండకూడదని తెలియజేయబడుతూ వస్తుందన్నమాట. తను రాహేలు ఏం చేసిందంటే మరి తన యొక్క తండ్రి యొక్క విగ్రహాలను దొంగిలినదిగా ఉంటూ వచ్చింది. మన జీవితాల్లో అట్టి స్వభావం ఉండకూడదని దేవుడు తెలియజేస్తూ వస్తున్నాడు. ఎందుకంటే తన పొరుగు వానిది ఏది కూడా ఆశించకూడదు, ఆ దొంగిలింపకూడదనే ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ ఉంది. మరి మనం ఏది కూడా మరి అట్టి రీతిగా చేసే వారముగా ఉండకూడదని కూడా తెలియజేయబడుతూ వస్తుందన్నమాట. అట్టి రీతిగా రాహేలు మరి తిరిగి తన తండ్రి దగ్గర నుంచి ఆ యొక్క గృహ దేవతల్ని తెచ్చుకున్నదిగా ఉంటూ వచ్చింది. అంటే ఆ యొక్క విగ్రహారాధన మీద ఆశ ఉండి తెచ్చుకుందో ఏ రీతి తెచ్చుకుందో తెలియదు, కానీ ఆ యొక్క విగ్రహాలను అయితే తెచ్చుకునేదిగా ఉంటూ ఉంటుంది. మరి దొంగిలించినదిగా ఉంటూ వస్తుందన్నమాట. అటు రీతిగా ఉండకూడదని వ్రాయబడుతూ వచ్చింది. అదే సమయంలో మళ్ళీ చూసినట్టయితే మరి తన తండ్రి వచ్చి ఆమెను అడిగినప్పుడు మరి తాను ఆమె తన తండ్రితో తాను ఎదుట నేను లేవలేనందున తాము కోపపడకూడదని నేను కడగానున్నానని చెప్పుచున్నానని ముప్పై ఐదో వచనంలో చెప్తుందన్నమాట. మరి అక్కడ ఏం చేస్తుందంటే అబద్ధం ఆడుతూ వచ్చిందనమాట. అట్టి రీతిగా ఉండకూడదు, అబద్ధం ఆడే వారముగా ఉండకూడదని దేవుడు హెచ్చరిస్తూ వస్తున్నాడు. మరి అటు రీతిగా అననీయ సప్పీరాలు కూడా మరి అపోస్తుల యొద్ద మరి అది ఏం చేస్తూ వచ్చారు, అబద్ధం ఆడిన వారిగా ఉంటూ వచ్చారు. పేతురు అడుగుతాడు, ఈ పొలం ఇంతకే అమ్ముతారా అంటే, అవును ఇంతకే అమ్ముతిమే అంటారు. మరి అబద్ధం చెప్పేవారిగా ఉండకూడదని, అబద్ధములాడు పెదవులు యెహోవాకు హేయములని కూడా తెలియజేయబడుతూ వస్తుందన్నమాట. అటు రీతిగా మనం ఉండకూడదని దేవుడు మరి మన మనకు తెలియజేస్తూ వస్తున్నాడు. మరి రాహేలు ఎట్టి రీతిగా మరి తను పశ్చాత్తాపడుతూ వచ్చిందో మరి దేవుని సన్నిధిలో మరి దేవుడు కూడా కనికరిస్తూ వచ్చాడు. తనకి మరి ఇద్దరి కుమారులను అనుగ్రహిస్తూ వచ్చాడు అనమాట. తను మరి యోసేపును కూడా ఫలించుడి కొమ్మగా చేస్తూ వచ్చాడు. మరి తను ఎట్టి రీతిగా మరి ఆశీర్వాదకరమైన వాడిగా ఉంటూ వచ్చాడు కూడా తెలియజేయబడుతూ వస్తుంది. మరి ఆదికాండం ముప్పై ఐదో అధ్యాయము మరి పద్దెనిమిదో వచనం చూసినట్టయితే మరి అప్పుడు తను పదిహేడో వచనం పై భాగంలో చూస్తే ఆమె ప్రసవం వలన ప్రయాసపడుచున్నప్పుడు మంత్రసాని ఆమెతో భయపడకుము, ఇది నీకు కుమారుడగునని చెప్పెను. ఆమె మృతి పొందెను. ప్రాణము పోవుచుండగా ఆమె అతనికి బెనోను అనెను. అతని తండ్రి అతనికి బెన్యామీను అని పేరు పెట్టెను. మరి తను కుమారులను ఇతరి కుమారులను కలిగినదిగా ఉంటూ వచ్చింది. మరి తను చనిపోతూ తన కుమారునికి బెనోను అంటే కింద ఫుట్ నోట్స్ లో రాయబడింది, నా నా యొక్క దుఃఖపుత్రుడు అని. అయితే యాకోబు ఆ పేరును ఫుల్ఫిల్ చేశాడు. బెన్యామీను అన్నప్పుడు కుడి చేతి పుత్రుడు అని వ్రాయబడుతూ వచ్చిందనమాట. మరి అట్టి రీతిగా దేవుడు రాహేల్ను కూడా ఆశీర్వదిస్తూ వచ్చాడు. తనలో ఉన్న మరి సమస్తాన్ని తొలగించుకోవటానికి తను ఎట్టి రీతిగా మరి దేవుని సన్నిధిలో మొరపెడుతూ కుమారుణ్ణి పొందిందో, చివరిగా మరి తన తన జీవితంలో ఏదైతే మరి తను మొదటిగా తండ్రికి లోబడి తన తండ్రి యొక్క మందను మేపినదిగా ఉంటూ వచ్చింది. రెండవదిగా మరి యాకోబు ప్రేమించడానికి తను రూపవతి సుందరిగా ఉంటూ వచ్చింది. అయితే దేవుడు మాత్రము పై రూపాన్ని లక్ష్య పెట్టని వాడిగా ఉంటూ వచ్చాడు, ఆంతర్యాన్ని లక్ష్య పెట్టేవాడు. కాబట్టి మన ఆంతర్య సౌందర్యాన్ని కలిగి ఉండాలని, దేవుని యందు భయభక్తులు కలిగిన వారముగా ఉండాలని తెలియజేయబడుతూ వచ్చింది. అదే రీతిగా మరి ఎట్టి రీతిగా అయితే తన తన జీవితంలో మరి అసూయ పన్నదిగా ఉంటూ వచ్చింది. అట్టి రీతిగా ఉండకూడదని కూడా తెలియజేయబడుతూ వచ్చింది. యో యోసేపు కూడా తన అన్నలు తన యందు అసూయ పన్న వారిగా ఉంటూ వచ్చారు. మనం అట్టి అట్టి అసూయను కలిగిన వారంగా ఉండకూడదని కూడా తెలియజేయబడుతూ వస్తుంది. చివరికి అయితే మెట్టుకు దేవుడు రాహేల్ను ఆశీర్వదించిన వాడిగా ఉంటూ వచ్చాడు. మరి యాకోబుని ఇచ్చాడు, బెన్యామీను ఇచ్చాడు. బెన్యామీను గోత్రం నుంచి సౌలును రాజుగా ఎన్నుకున్న వాడిగా ఉంటూ వచ్చాడు. మరి అట్టి రీతిగా మనము ఆశీర్వాదకరమైన వారముగా ఉండాలని తెలియజేయబడుతూ వస్తుందన్నమాట. ప్రతి విషయంలో కూడా దేవుని మీద ఆధారపడిన వారముగా ఉండాలని మరి దేవుడు తెలియ ఈ యొక్క వాక్య భాగాల ద్వారా తెలియజేస్తూ వస్తున్నాడు. మనం దేవుని మీద ఎప్పుడైతే ఆధారపడిన వారముగా ఉంటామో దేవుడు కూడా అట్టి రీతిగా మనల్ని ఫలభరితమైన వారిగా చేస్తూ వస్తాడు. ఆత్మీయ జీవితంలో మరి ఫలించుడి వారిగా ఉండాలని, ఆత్మీయ జీవితంలో భాగ్యవంతులుగా ఉండాలని కూడా తెలియజేయబడుతూ వస్తుంది. ఇక్కడ లేయా విషయంలో మరి చూసినట్టయితే మరి ముప్పయో అధ్యాయము పదమూడో వచనంలో లేయా నేను భాగ్యవంతురాల్ని, మరి భౌతికంగా భాగ్యవంతురాలు అవుతూ వచ్చింది, ఆత్మీయ జీవితంలో కూడా భాగ్యవంతురాలుగా అవుతూ వచ్చింది. అట్టి స్థితిలోనే రాహేలు దేవుని సన్నిధిలో మరి మొరపెట్టినప్పుడు దేవుడు ఆమె మొరను కూడా వింటూ మరి ఆమెను క్షమించి దేవుడు తనకిచ్చిన ఇద్దరి కుమారులను కూడా మరి ఆశీర్వాదకరమైన పుత్రులుగా ఇస్తూ వచ్చాడు. అట్టి స్థితిలో మనము ప్రతిదీ దేవుని సన్నిధిలో అంకుల్ చెప్తా ఉంటారు కదా, వాక్యం కూడా మనకి తెలియజేయబడుతున్నప్పుడు మరి వాక్యం చెప్తున్నప్పుడు మనం ఏదైతే దేవుని సన్నిధిలో మరి ఒప్పుకొని విడిచిపెడతామో దేవుడు మనల్ని ఆశీర్వదించేవాడిగా ఉంటూ వచ్చాడని. మరి అట్టి రీతిగా మనము ఈ యొక్క లేఖనంలో చదువుతున్నప్పుడు మనం ఏదైతే తెలియజేయబడుతూ వస్తుందో ఇది తప్పు అని దాన్ని ఒప్పుకున్నప్పుడు దేవుడు క్షమించేవాడిగా ఉంటూ వచ్చాడు. రాహేల్ విషయంలో కూడా అట్లా చేసి ఆశీర్వాదకరమైన కుమారులను ఇచ్చి మరి యోసేపు ఎట్టి రీతిగా మరి ఐగుప్తుకు రాజుగా ఉంటూ వచ్చాడు. బెన్యామీను గోత్రం నుంచి దేవుడు మరి రాజును ఎన్నుకుంటూ వచ్చాడు. అట్టి రీతిగా ఆశీర్వాదకరమైన వారముగా ఉండాలని ఈ యొక్క వాక్యము మరి రాహేల్ ద్వారా మనకి తెలియజేయబడుతూ వస్తుంది. అట్టి రీతిగా ఆశీర్వాదకరమైన వారముగా ఉంటూ మనము మన కుటుంబాలని కట్టుకునే వారముగా ఉండాలని మరి తెలియజేయబడుతూ వస్తుంది. అట్టి రీతిగా ఉండటానికి ప్రభువు సహాయం చేయండి.